పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా పాక్ భూభాగంలో భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్తో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు మరింత తీవ్రతరమయ్యాయి. ఈ మెరుపు దాడుల తర్వాత నుంచి సరిహద్దుల్లో పాక్ రేంజర్లు విచక్షణారహితంగా కాల్పులు జరుపుతున్నారు. ఇవాళ కూడా దాయాది సైన్యం కవ్వింపులకు పాల్పడుతోంది. కుప్వారా, బారాముల్లా, యూరి, అఖ్నూర్ సెక్టార్స్లోని సరిహద్దు గ్రామాలపై పాక్ బలగాలు మోర్టార్ షెల్లింగ్, ఫైరింగ్కు జరుపుతున్నాయి. ఈ కాల్పులను భారత సైన్యం తిప్పికొడుతోంది. నివాస ప్రాంతాలే లక్ష్యంగా పాక్ కాల్పులు జరుపుతోంది. సరిహద్దు ప్రాంతాల ప్రజలు ఆందోళన పడుతున్నారు. చాలామంది సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్తున్నారు. బుధవారం అర్ధరాత్రి శత్రు సైన్యం జరిపిన కాల్పుల్లో ఓ జవాను మృతి చెందినట్టు తెలిసింది. పాక్ షెల్లింగ్లో గాయపడి 5వ ఫీల్డ్ రెజిమెంట్ లాన్స్ నాయక్ దినేష్ కుమార్ అమరుడైనట్టు వైట్ నైట్ కోర్ ధృవీకరించింది. మంగళవారం అర్ధరాత్రి నుంచే పూంచ్, తంగ్ధర్ సెక్టార్స్లో పాక్ బలగాల కాల్పులకు తెగబడుతున్నాయి. ఈ ప్రాంతాల్లో 31 మంది భారత పౌరులు మృతి చెందగా 57 మంది గాయపడ్డట్టు సైన్యం వెల్లడించింది. మరణించిన వారిలో నలుగురు చిన్నారులు ఉన్నారు. పహల్గాం దాడి తర్వాత నుంచి సరిహద్దుల్లో అలజడి కంటిన్యూ అవుతోంది. గత 14 రోజులుగా పాక్ బలగాలు కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూనే ఉన్నాయి. ఇదిలా ఉంటే ఆపరేషన్ సింధూర్ గురించి నాయకులకు వివరించడానికి కేంద్రం అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ఉదయం 11 గంటలకు ఆల్ పార్టీ మీటింగ్ జరగబోతోంది. ఈ సమావేశంలో మురిద్కేలోని లష్కరే తోయిబా ప్రధాన కార్యాలయం, బహవల్పూర్లోని మెయిన్ టెర్రరిస్ట్ క్యాంపులపై సైనిక దాడుల గురించి కేంద్రం ప్రతిపక్ష నేతలకు వివరించనుంది. ఆపరేషన్ లక్ష్యాలు, ఛేదించిన ఉగ్రవాద లక్ష్యాలు, వ్యూహాత్మక ఎత్తుగడలు, భద్రతా చర్యలు, పాకిస్తాన్ నుంచి ఏదైనా ప్రతీకార చర్యలు ఎదురైనప్పుడు దేశ సంసిద్ధత గురించి రక్షణ శాఖ మంత్రి నేతలకు వివరిస్తారు. అయితే ఈ సమావేశానికి ప్రధానమంత్రి రావాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇప్పటికే దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్స్ నిర్వహించారు. ప్రధాన నగరాలను బ్లాకౌట్ చేశారు. వైమానిక దాడుల సైరన్లు మోగించారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ అబద్ధాలకు పెద్ద కొడుకుగా మారింది. వంకర బుద్ధి బయట పెట్టుకునేందుకు దాయాది దేశం చేయని ప్రయత్నమంటూ లేదు. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఫేక్ వార్తలను క్రియేట్ చేస్తున్నారు. దిక్కుమాలిన సమాచారంతో తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. అసలైన యుద్ధం చేయలేక ఆన్లైన్లో యుద్ధం మొదలుపెట్టింది పాకిస్తాన్. సోషల్ మీడియా హ్యాండిల్స్, అక్కడి రాజకీయ నేతలంతా గాలి వార్తలను, తప్పుడు కథనాలను వ్యాప్తి చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో రియాలిటీ నుంచి దృష్టి మరల్చటానికి పాక్ చేయని ప్రయత్నం లేదు. పాత ఇమేజ్లను, విజువల్స్ని రీసైక్లింగ్ చేసి వాడుతున్నారు. ఏఐలో వీడియోలు క్రియేట్ చేసి పైశాచిక ఆనందం పొందుతున్నారు.